హాయ్ అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు అందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడు టైము 12:45 అనమాట. నార్మల్ అయితే డైలీ మార్నింగే స్టార్ట్ చేసేదాన్ని. సో ఈరోజు కొంచెం ఏదో అలసటగా అనిపిస్తుంది. సో అందుకని నిన్న, ఈరోజు వచ్చేసి మండే. నిన్ననే ఏమైందంటే సండే రోజు కదా, పిల్లలంతా ఇంట్లో, అదే పిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి కొంచెం ఇంట్లో పనులు ఇంకా ఎక్కువైపోతాయి. సో ఆ పనులన్నీ క్లియర్ చేసుకోవడానికి మండే రోజు కొంచెం లేడీస్కి అలసటగా ఉంటుంది కదా. సో నేనైతే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. కసులు కొట్టుకోవడం, కొన్ని బట్టలు పిల్లలవి డైలీ నేను మా అక్కువి చిన్నవి ఇద్దరివి హ్యాండ్ వాష్ చేస్తాను. మా ఇద్దరివి ఏదైనా టవల్స్ అట్లా ఉంటే వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. అయితే పిల్లలవి ఎందుకంటే వీళ్ళు డైలీ పార్క్ వెళ్తారు కదా, అక్కడ అప్పుడప్పుడు కొంచెం లైట్గా వర్షం పడుతుంది అనమాట. మేము వచ్చి ఇప్పుడు 1 వీక్ అయింది. 1 వీక్లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఎండ అనేది రాలేదు. నిన్న వచ్చింది కానీ లైట్గా ఒక వచ్చి లేనట్టుగా వచ్చిందనమాట. సరే అనేసి ఇంకా అట్లా డైలీ కొంచెం కొంచెం అట్లా వర్షం పడినప్పుడు పిల్లలు పార్క్లో ఆడుకోవడము, ఆ బురదలో బాగా తొక్కేసుకొని పామేసుకొని అన్నీ వచ్చేస్తారనమాట. అందుకే వాళ్ళ బట్టలు అయితే నేను హ్యాండ్ వాషే చేసుకుంటాను. సో ఇంకా పిల్లలవైతే చేసేసి వంట కూడా చేసేసినాను. మేము సండే రోజు నాన్ వెజ్ కంపల్సరీ తీసుకుంటాము, అంటే అది కూడా మటను. అయితే మటన్ చేసిన రోజు నెక్స్ట్ డే ఇంకా ఏదన్నా కర్రీస్ అట్లా కొంచెం మసాలా టైప్ ఉంటుంది కదా, అందుకని మేము ప్రతి మండే పప్పు చేసుకుంటాం. అందరు నాకు తెలిసి సాటర్డే చేసుకుంటే మేము మాత్రం మండే చేసుకుంటాము. సో మండే రోజు కొంచెం నాన్ వెజ్ తిని కొంచెం కడుపుకి రిలాక్స్, దాన్ని కూడా కొంచెం మిషన్ పని చేయలే కదా. సో అందుకనేసి ఇంకా ఈ రోజుకి పప్పు చేశాను. జస్ట్ తాలింపు వేసేయడమే. ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయి. బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, హాలు, కిచెను. ఇంట్లో పెద్దగా అయ్యే కొద్దీ పనులు కూడా ఎక్కువైపోతాయి కదా. ఇంకా కిచెన్ రూమ్లో సామాన్లు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినది. పొద్దునైతే పిల్లలకి లావు ఉప్మా అంటాం మేము, దొడ్డ ఉప్మా అని కూడా అంటారు కొంతమంది. ఇంకా ఆ ఉప్మా చేశాను, పొద్దున తిన్నామన్నమాట. ఇంకా సామాన్లు ఉంటే మొత్తం కడిగేసిన. ఇదిగోండి, ఇది పప్పు అన్నం అనమాట. నేను ఎప్పుడు కుక్కర్లోనే చేసుకుంటాను. ఇంకా కొంచెం నిన్న మిగిలిన మటన్ కర్రీ, అట్లాగే రైస్ మిగిలిందనమాట. రైస్ ఎందుకు మిగిలిందంటే మా ఆయన 2 రోజుల నుంచి ఫాస్టింగ్ ఉంటున్నాడు. ఊరికి వెళ్ళినప్పుడు మా వారు నన్ను చాలా బాధ పెట్టారు కదా, మరి అవి చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి పాపం ఇప్పుడు 2 రోజులు ఫాస్టింగ్ ఉంటున్నాడు. మరి చెప్తారు కదా పెద్దవాళ్ళు, మనం చేసిన పాపాలు ఎట్లా ఎట్లా పోగొట్టుకోవాలనేసి. పాపం మా ఆయన కూడా చిన్ని ప్రయత్నం, అలానే కాదులేండి. మొహరం స్టార్ట్ అయింది కదా. సో ముస్లిం క్యాలెండర్ ప్రకారం ఏంటంటే ఎప్పుడైతే మోహరం స్టార్ట్ అవుతుందో అప్పుడు వాళ్ళకి న్యూ ఇయర్ లాగా అనమాట. సో అందుకనేసి ఇంకా మా ఆయన నిన్న ఈరోజు అంటే సండే రోజు మండే రోజు ఫాస్టింగ్ ఉన్నారు. నైటే ఇంకా కూర కూడా ఉంది కాబట్టి ఏం చెయ్యొద్దు, ఇంకా అన్నం ఒక్కటి చెయ్యి అంటే అన్నం చేసినాను. ఇంకా రైస్ అయితే కొంచెం మిగిలిపోయిందనమాట. సో ఇంకా నేను కూడా మా పిల్లల వరకు నా వరకే కాబట్టి టిఫిన్ అయితే చేసేసుకున్నాము. మోహరం అంటే గుర్తొచ్చేది ఏంటంటే మా పిన్ని, అందరికన్నా చిన్న పిన్ని అనమాట. మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు కదా. అందరికన్నా చిన్న పిన్ని వాళ్ళు ఉండేది వేరే డిస్టిక్లో అనమాట. మా బాబాయ్ ప్రతి సంవత్సరము పీర్లు కూర్చోబెట్టేవాడు అనమాట. పీర్లు కూర్చోబెట్టినప్పుడల్లా మా బంధువులను అందరినీ పిలిచేవాడు. అంటే మా అమ్మ అక్క చెల్లెలందరినీ, పిల్లల్ని, అలా వెళ్ళిన వాళ్ళందరికీ బట్టలు అలాగ పెట్టేవాడు అనమాట చిన్నగా ఉన్నప్పుడు. అప్పుడు అంటే మా అక్క వాళ్ళకి, మా అక్క వాళ్ళ పిల్లలకి అలా పెట్టేవాళ్ళు. నేను అడిగేదాన్ని అనమాట, అదేందమ్మా బాబాయ్ అక్క వాళ్ళకి పెడతాడు కానీ మాకు పెట్టాడు అని అంటే, మా అమ్మ అనేది పెళ్ళైన వాళ్ళకి పెడతారమ్మా అనేసి అనేది. నాకు పెళ్ళయ్యటానికి నాకు పెట్టేటోళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, పెడితే మా అమ్మ తప్పించి. సో అలా అనమాట. ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన స్వీట్ మెమోరీస్ అట్లా గుర్తొస్తాయి కదా. సో నాకు కూడా అట్లా అనమాట. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాము. సో అయినా కానీ మేము వెళ్ళిన ప్రతిసారి నాకు కానీ పిల్లలకి కానీ పిన్ని బట్టలు ఇస్తూనే ఉంటుందన్నమాట. సో అలా గుర్తొచ్చింది. సో ఇంక అందుకని ఇంకా మా వరకే పప్పు చేసుకున్నాము. మళ్ళీ నైట్కి మా సారికి ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా వదిలేస్తారు కదా ఫాస్టింగ్ ఆ టైంలో అనమాట. సో అండి ఇంకొకటి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీ వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి అక్క అనేసి అన్నారు. అది నాకు కూడా నిజంగా తెలియదండి అట్లా ఇంగ్లీష్లో వస్తుందన్న విషయము. ఒక సిస్టర్ కామెంట్ చేశారు కానీ అక్క మాకు కూడా ఇంగ్లీష్ వచ్చక్క అని అంటే నాకు ఆ కామెంట్ అర్థం కాలేదు, ఎందుకు అలా పెట్టారా అనేసి. తర్వాతకి ఒక నెక్స్ట్ డేకి ఇంకో సిస్టర్ ఒక ఇద్దరు పెట్టారనమాట, సిస్టర్ మీ వీడియోస్ ఇలాగ ఇంగ్లీష్లో వస్తున్నాయని. అది ఒక యూట్యూబ్ ప్రాబ్లమేనండి, మన నుంచి అయితే కాదు. సో ఇప్పుడు కూడా నేను లాంగ్ వీడియోలో ఎందుకు షార్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నాను, మళ్ళీ అది ఇంగ్లీష్లో వస్తుందేమో అని అనుకుని అయితే ఫుల్ వ్లాగ్లో చెప్తున్నాను. ఇన్ కేసు మీకు ఇంగ్లీష్లో వస్తానండి వీడియోస్, అంటే నా వీడియోస్ అని కాదు, ఏ వీడియోస్ అయినా మీరు తెలుగు వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, ఆ వీడియో ప్లే చేసినప్పుడు
చూడండి, మీకు అర్థం కావడానికి చూపిస్తున్నాను. ఇలాగ వీడియో ఓపెన్ చేస్తారు కదా, ఇక్కడ మనకి సెట్టింగ్ అని ఉంది కదా, ఈ సెట్టింగ్ మీద ఇట్లా ఒత్తాలన్నమాట. ఒత్తంగానే మనకి ఇట్లా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో ఆడియో ట్రాక్ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. చేయంగానే ఇంగ్లీష్లో ఉంటుంది, దాన్ని తెలుగు అనేసి మనం క్లిక్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి తెలుగులో వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మీరు, ఆడియో డబ్బింగ్ అని ఉంది కదా, డబ్బుడ్ అంటే అది ఏ లాంగ్వేజ్లో అయినా కానీ అట్లా డబ్ అవుతుంది. ఇది మన ప్రాబ్లం కాదు, యూట్యూబ్ నుంచే వచ్చిందనమాట. సో మీరు అలా సెట్ చేసుకుంటే మీకు తెలుగులో ఈజీగా వస్తుంది. మన వీడియోస్ అని కాదు, ఏ వీడియోస్ అన్నా వస్తాయి.
ఈ రకంగా మీరు తెలుగులో అనేది మీరు సెట్ చేసుకుంటే తెలుగులో వస్తుందండి. ఒకవేళ షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ అలా వస్తే షార్ట్ వీడియోలైనా అలాగే ఉంటుంది, ఫుల్ వీడియోస్ కానీ అలాగే ఉంటుంది అనమాట. సో అది అండి. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే అండి 10:30 11:15కేమో కరెంటు పోయింది, ఇంతవరకు రాలేదు. ఇప్పుడైతే 12:50 అయింది, ఇంతవరకు లైట్ అయితే రాలేదు. సో ఇంకా లైట్ మీద మనం ఆధారపడుకొని ఉంటే పనులు ఏవి అవ్వవు కదా. సో అందుకని నేనైతే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంకా 1 గంట కల్లా పిల్లలు వస్తారు. సో ఇంకా కిందికి వెళ్ళి వాళ్ళని తీసుకొని రావడమే. మా పిల్లలు వచ్చేస్తారులేండి, కానీ బ్యాగులు కొంచెం హెవీగా ఉంటాయి కదా, సో అందుకే నేనే కిందికి వెళ్ళి తీసుకొస్తాను. పిల్లలు రావడానికి ఇంకా 10 మినిట్స్ ఉంది. నేను అనుకుంటున్నాను సరే ఇంకా తాలింపు వేసేద్దాము, సో ఎందుకు ఇంకా లేట్ చేయడం, పిల్లలు వచ్చిన వెంటనే మళ్ళీ బాతింగ్ చేయించేసి ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేయచ్చు కదా డైరెక్ట్ అనేసి ఇంకా పప్పు అయితే రుబ్బేసి తాలింపు వేసేయడమే. తాలింపు అయితే వేసేసాను చూడండి, భలే మంచి స్మెల్ వస్తుంది. మా రిలేటివ్లో ఒక చిన్నమ్మ ఉందన్నమాట. ఆవిడ ఎప్పుడు పప్పు చేసినా కానీ ఎర్రగా వస్తుంది పప్పు, మేము ఎప్పుడు చేసినా కానీ పచ్చగా వచ్చేదన్నమాట. ఆమె ఎన్నోసార్లు అడిగేవాళ్ళము, చిన్నమ్మ ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అని అంటే ఇలా ఇలా చేయండి అమ్మా అనేది. అలాగే చేసినా కూడా పప్పు మాత్రం ఎప్పుడు అట్లాగానే వచ్చేది. సో ఆమె పప్పు మాత్రం భలే ఎర్రగా భలేగా ఉండ, అంటే కారం ఎక్కువ వేయడం వల్ల అని కూడా అట్లనే కాదు, కానీ ఆ టేస్ట్ కూడా చాలా బాగుండేది అనమాట. సో నేను ఈరోజు కూడా నాకు కొంచెం అట్లా అనిపించింది, ఎర్రగా ఉన్నట్ల నా పప్పు ఏమో మరి అట్లనే వచ్చింది అనుకుంటున్నాను ఈరోజుకి. ఇంకా నిన్ననే సండే కాబట్టి హెడ్ బాత్ చేసేసి ఇంక ఇప్పుడు మంచిగా నూనె పెట్టుకున్నా. ఇట్లాగా కొప్పు కట్టుకున్నప్పుడల్లా మా అమ్మ అంటది, ఆ గుల్లి కొప్పు ఎందుకు ఎప్పుడు అట్లా కట్టుకుంటావు అంటది. కానీ ఈ గుల్లి కొప్పులే ఎక్కువ కడతారు ఈ అంతే వీళ్ళంతా కూడా. సో వాళ్ళని చూసి మనం అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉంటాము. నిజంగా నేను అప్పుడు పెళ్ళి కానంత వరకు కూడా అసలు కొప్పే చాలా తక్కువ కట్టేదాన్ని. ఏదో ఇంట్లో ఉంటే బయటికి పోతే కంపల్సరీ పిలకేసుకొని మంచిగా పోయేదాన్ని. ఇంకా వీళ్ళు అదేదో కొంచెం ఫ్యాషన్గా ఉండేదన్నమాట. సర్లే ఇంక మనకి ఇదేదో బాగుంది కదా కొప్పు కట్టుకుంటే, చిన్నగా ఉన్నప్పుడు ఏమన్నా ముసలిదానిలాగా ఏంది అట్లా కొప్పు కట్టుకున్నావు అనేవాళ్ళు. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఈ అందరూ అదే కట్టుకుంటున్నారు కాబట్టి అచ్చా ఇది ఫ్యాషన్ కదా ఇంకా నేను కూడా అదే కట్టుకుంటా అనేసి అప్పటి నుంచి ఇంట్లో ఉన్నానంటే ఇవే ఇలాగే. ఇంకా ఎప్పుడైనా బయటికి వెళ్తేనే పిల్లక వేసుకొని పోతాను. ఇంకా తాలింపు అయితే పెట్టేసిన, ఇప్పుడు కిందికి పోయి పిల్లల్ని తీసుకొస్తాను. బుడ్డోళ్ళు ఇంకా వచ్చేస్తారు ఇప్పుడు. ఆ పైనే మా ఇల్లు, ఈ కింద చూడండి గ్రాస్ ఎట్లా ఉందో పచ్చ పచ్చగా. మా పొలాల్లో పంటలు కూడా ఎంత బాగా పండవు, బాగా కొంచెం వర్షం పడినందుకు చూడండి ఎంత మంచిగా గ్రీనిష్గా కనబడుతుంది. ఈడ బరగొడ్లకి గడ్డి కోసుకోవడానికి భలే ఉంది, కానీ ఎవరు కోసుకోపోరు. ఇదే ఎండాలా లేదంటే ఎవరైనా వచ్చి ఇట్లా నరికేస్తారనమాట. అంతా వచ్చేసి ఒక రోజు వచ్చి మినిట్స్ అయింది, ఇంతవరకు మా పిల్లల వ్యాన్ రాలేదు. ఒక్కోసారి తొందరగా వచ్చేస్తాడు, ముందు వచ్చి నిలబడినప్పుడేమో రాడు. ఇంకా ఈ టైం అయిందంటే పిల్లల స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు అన్నీ వస్తూనే ఉంటాయి. నాకు తెలిసి ఇంకా కొద్దిసేపట్లో వచ్చేస్తారేమో మా పిల్లలు. బ్యాగ్ ఎందుకు సపరేట్ చేసినా? బస్సు నిండిపోయింది, ఇంతమంది పిల్లలు ఉంటారు. మా పిల్లలు అసలు కల్లా చెమట చెమట కదా చిన్ను. రాగానే లిస్టులు చెప్తారు, వాడు ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినాడు. నాకు ఫస్ట్ ఈ మాట చెప్పు, జరుగు జరుగు. ఎగ్జామ్ ఎట్లా రాసినారు ఇద్దరు? వచ్చేసే ABCD పూరా లిఖా పక్కా? ప్యాష్ ఏంద్రా ప్యాష్? ఎస్సా? నువ్వు చెప్పు చిన్ను, వచ్చేసే లిఖా బతానా?
బాబా
మా పిల్లల యూనిఫామ్ చూపిస్తాను మీకు. పొద్దున నేను ఎంత మంచిగా ఐరన్ చేసి పంపిస్తే ఇది యూనిఫామ్, మా ఓడి యూనిఫామ్ అనమాట. ఇంకా మా చిట్టి తల్లి పిలకలు ఎప్పుడు చూసినా ఇట్లా చెదురుకొని వస్తాయి. అదిగో ఏడ చూసినా పెన్సిళ్ళు అవి ఇవి. ఇంకా షూస్ అయితే చెప్పక్కర్లేదు, ఇంకా అవి బుడద బుడద అయిపోయి ఉంటాయి. ఇంకా అవన్నీ ప్రతిరోజు
Thank you very so much.
ఏమి నీ గురించి గొప్పలు చెప్పినందుక? అవునా, ఎందుకురా ఇది నల్లగా అయిందంటే నాకు ముక్కు వచ్చింది, ముక్కు దీంతో తుడుచుకున్నాను అందుకే ఇట్లా అయ్యింది అని చెప్తున్నాడు. రేపటి నుంచి నాప్కిన్ ఇస్తాను, తీసుకొని పో కర్చీపు.
అమ్మ నాకు కూడా
స్నానం చేసి తొందర రండి, అప్పుడు మమ్ము మిక్చరా.
అందుకు
ఓకే, పిల్లలు ఇద్దరు స్నానం చేసినారు. ఈరోజు ట్విస్ట్ ఏంటంటే మా చిట్టి తల్లి వాళ్ళ తమ్ముడికి స్నానం చేపించింది. ముఖానికి సబ్బు పెట్టినప్పుడు పాపం మన ముక్కులోకి సబ్బు పోయిందనమాట. అప్పటి నుంచి తుమ్ములు, ముక్కు కారుతుంది కదా లడ్డు, ముక్కు కారుతుందంట పాపము. ఇంకా ఇప్పుడైతే అన్నము చెప్పినాను కదా, పప్పు చేసినాను, ఇంకా మిక్చర్ అనమాట ఇంటి దగ్గర నుంచి చేసినాము. ఇంకా మిక్చర్ మొత్తం డబ్బా చేసినాం కదా.
మొత్తం తింటే డబ్బా తెచ్చిన.
మిక్చర్ అయిపోయేంత వరకు ఇదే తింటుంటాము. నార్మల్ అయితే పప్పు చేస్తే ఏ అప్పడాలు సొంగలు అట్లా ఏంపుతాను, కానీ ఇంకా ఇప్పుడు మిక్చర్ ఉన్నందుకు మళ్ళీ స్మెల్ వస్తుంది కదా ఎక్కువ రోజులు ఉంటే, అందుకని ఫస్ట్ ఇది. సో వీళ్ళైతే తింటున్నారు. ఫస్ట్ అయితే నేనే తినిపించేదాన్ని, సో ఇప్పుడు వీళ్ళకే అలవాటు చేస్తున్నాను, వీళ్ళకంతా వీళ్ళు తినడము.
బాయ్. మీకు చాలా చాలా మిర్చి ఉంది.
మిర్చి ఉందా? ఏం కాదు, అన్నం కూడా తిను, మిర్చి తినాల.
చూసుకొని నేను ఎట్లా చేస్తున్నా.
వీళ్ళు తింటున్నారు కాబట్టి వీళ్ళతో పాటు ఇంకా నేను కూడా అన్నం తినేస్తాను. ఎట్లా మా సార్ తినేది ఏం లేదు కాబట్టి ఇంకా నేను కూడా తినేస్తాను. మధ్యాహ్నము అన్నం తినేసి నేను పిల్లలైతే పడుకున్నాం అనమాట. సో ఇంకా పిల్లలైతే పడుకోనే ఉన్నారు. నేను జస్ట్ ఇప్పుడే లేసాను. లేచి ఫేస్ వాష్ చేసుకొని పిలక వేసేసుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. సో పిల్లలు లేకముందే కొంచెం ఇంట్లో పని చేసుకుందామని పొద్దున బట్టలు అయితే వాష్ చేసింటి అనమాట. సో ఆరేసినాను. చూడండి ఎన్ని రోజులకు కానీ ఎండ వచ్చింది లైట్గా. ఇటువైపు చూపిస్తాను.
చూడండి ఎండ కనిపిస్తుందా? 10 రోజులైంది మేము వచ్చి, అప్పటి నుంచి ఇప్పుడు ఎండ వెళ్ళింది. సో ఇంకా రేపటి నుంచి మేబీ ఇట్లనే ఉండొచ్చు. సో బట్టలు ఉన్నాయి కదా, బట్టలన్నీ ఇంకా మడత పెట్టేసి పిల్లలకి సాయంత్రము ఇంకా అంటే కొంచెం పాలు కాంచి పెడితే కొంచెం గోరెచ్చగా తాగుతారు, మరి అంతగా తాగరనమాట. అందుకే ఇంకా అవి చేసేసుకుంటాను. మధ్యాహ్నము మేము అన్నం తినేటివి, పిల్లలవి లంచ్ బాక్స్ ఉన్నాయి. సో అవి కూడా అన్నీ వీళ్ళు లేసేసరికి నా ఇంట్లో పని అయిపోయింది అనుకోండి, మిగతా అంటే పిల్లల్ని కొంచెం కూర్చోబెట్టి చదివించవచ్చు. సో మేము వచ్చి పిల్లలు స్కూల్కి వెళ్ళి కరెక్ట్గా 4 రోజులు అయిందంటే అప్పుడే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినాయి వీళ్ళకి. సో ఈరోజు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉన్నదనమాట. సో ఈ రోజుకైతే రాసి వచ్చినారు. రేపటికి హిందీ ఉంది, కొంచెం మళ్ళీ వాళ్ళకి కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేపియాలి. సో అదనమాట. వాళ్ళు లేసే లోపల నేను ఇంట్లో పనులు చేసేసుకుంటాను, ఈ బట్టలన్నీ మడత పెట్టేసి.
అయితే లేసినారండి. అక్కుగారు లేసి ఫేస్ వాష్ చేసుకొచ్చుకోపోనానా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఫేస్ వాష్ చేసుకున్నాడు. పొద్దున కానీ ఆఫ్టర్నూన్ కానీ మా పిల్లలు పడుకున్నారనుకో, లెయ్యండ్రా అంటే ఎంతకీ లేయరు, నాలాగే మొబ్బోలు ఈ విషయంలో. ఇంకా సరే అనేసి పిల్లలు లేయకముందే నేను పాలు కాంచినాను కదా, పాలు అయితే కాంచేసినాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో మా చెల్లెలి పిల్లలకి బూస్ట్ వేసి ఇచ్చేది. సో ఇంకా బాగా ఇష్టమైపోయింది వీళ్ళకి. ఏమంటే వీళ్ళ నాన్న బూస్ట్ కాకుండా హార్లిక్స్ తెచ్చాడనమాట. సో ఇంక ఇప్పుడు ఎట్లో గట్లా అయిపోగొట్టండిరా, మళ్ళీ కావాలంటే మనం బూస్ట్ తెచ్చుకున్నాం అనేసి ఇంకా పాలు కొంచెము గోరెచ్చగానే ఉన్నాయి. ఇంకా టీ కప్పులోనే వేస్తాను వీళ్ళిద్దరికి, ఎందుకంటే నార్మలీ కప్పులు పెద్ద కప్పులు ఇస్తే అమ్మ ఎన్నో ట్యాన్ అంటారు, అందుకే చిన్న కప్పులో పోసామనుకో ఎన్ని పోసినా తక్కువనే అనిపిస్తుంది. సో అది ఇప్పుడైతే మా చిట్టల్లి ఫేస్ వాష్ చేసేసుకొని వస్తే ఇంకా ఇద్దరైతే పాలు తాగేస్తారు. పిల్లలు ఇద్దరు అయితే పాలు తాగేసినారండి. మా పిల్లలకి ఎగ్జామ్ అని చెప్పినాను కదా, సో రివిజన్ కోసము ప్రాక్టీస్కి ఇచ్చినారు. సో మా అక్కుగాడు అయితే చేసినాడు. ఇప్పుడు మా చిట్టి తల్లిది అనమాట. చిట్టి తల్లికి ఎట్లా అంటే పేపర్ 1 పేపర్ 2 అని ఉంటుంది. సో ఈ రోజు కూడా ఇంగ్లీషే. మా అక్కుగాడికి రేపు మ్యాథ్స్ అనమాట, నెంబర్స్. సో వానికి కొంచెం ప్రాక్టీస్ చేపిస్తున్నాను. వాళ్ళ మేడం డైలీ అప్డేట్ ఇస్తారనమాట, క్లాస్లో ఏం జరిగినది ఏం లేదు. పిల్లలు ఒకవేళ తప్పుగా రాసుకున్నా ఏదన్నా సరిగా చెప్పలేకున్నా మనం అది చూసి ఫాలో అవ్వచ్చు. సో ఇంక ఇప్పుడైతే పిల్లల్ని కాసేపు కూర్చోబెట్టి చదివిస్తున్నాను.
పిల్లల హోంవర్క్ అయిపోయిందండి. ఇంకా రేపు ఎగ్జామ్ కదా, దాన్ని కూడా చదివించినాను. ఇంకా చిట్టి తల్లికి నిన్న సండే అని హెడ్ బాత్ చేయించింది, ఆయిల్ పెట్టలేదు పొద్దున. సో ఆయిల్ పెట్టేసి ఇంకా పిల్లకైతే వేసేసుకొని మా బుడ్డుగాడు కూడా ఆయిల్ పెట్టేసినాను. సో ఇంకా ఈవినింగ్ కదా, ఇప్పుడు టైము 7 కనిపిస్తుందా, 7:12 అయింది. లైటింగ్ చూడండి ఎట్లా ఉందో. ఇంకా మన సైడ్ అయితే నాకు తెలిసి కొంచెం చీకటి పడి ఉంటుంది. సో ఇప్పుడే అంత తొందరగా అవ్వదనమాట. ఒకవేళ మోడంగా ఉండింటే గాన మేబీ కొంచెం లైట్గా అయ్యేది. సో ఇప్పుడు ఈరోజు కొంచెం ఎండ స్టార్ట్ అయింది కాబట్టి సో నార్మల్గా ఉందన్నమాట, ఎప్పుడు మేము ఉండేటట్లుగానే ఉంది. సో పిల్లల్ని కాసేపు తీసుకెళ్ళి ఇంకా పార్క్లో కాసేపు ఆడించుకొని మళ్ళీ వస్తాము. ఇంకా మా వారైతే 4 గంటలకే పీటీ ఉందనేసి వెళ్ళినారు, ఇంకా ఇంతవరకైనా రాలేదు. సో ఆయన వచ్చేసరికి ఇంకా పిల్లల్ని ఒక గంట సేపు అట్లాగా పార్క్లో ఆడిచ్చేసుకొని ఇంకా వీళ్ళని కూడా తీసుకొని వచ్చేస్తాను. పార్క్ వెళ్ళి పిల్లలు కొంచెం సైక్లింగ్ చేసేసుకొని నేను కూడా వాకింగ్ చేసుకొని ఒక గంట అలా ఉండేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంకా ఈరోజు డిన్నర్లోకి అయితే అండి అన్నం అయితే అట్లనే ఉందన్నమాట. ఇంకా నైట్ది అన్నం ఉన్నందుకు అది నేను తినేసాను, పిల్లలకి వేడన్నం పెట్టినాను. ఇంకా పప్పు కూడా ఉంది, అన్నం ఉంది. సో అందుకని గుడ్లు అయితే ఉడకబెట్టి కొంచెం తాలింపు వేద్దామంటే ఉప్పు కారం వేసి తాలింపు వేస్తారు కదా, అట్లా చేద్దాం అనేసి. ఇంకా పిల్లలు కూడా మామిడి పళ్ళు మధ్యాహ్నం తినలేదు, సో అందుకని ఇప్పుడే ఇంకా మామిడి పండ్లు అయితే కొంచెం నీళ్ళల్లో పెట్టినాను వేడి లేకుండా. సో ఇక్కడ సైడ్ అయితే ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ అనమాట. సో ఇట్లా ఉంటాయి, చూడ్డానికి కచ్చిగా ఉంటాయి కానీ లోపల మాత్రం ఎర్రగా ఉంటాయి. కానీ మన సైడు ఉన్నంత తీయగైతే ఉండవు. సో ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసినారు కదా, లో ఇంకా ఆడుకుంటున్నారు. సరే నేను మమ్ము చేసేస్తా అన్నాడు. ఇంకా మా ఆయన అయితే 4:30కి వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. నాకు తెలిసి ఇంకా ఆయన పీటీ నుంచి అట్లనే ఇంకా మసీదుకి వెళ్ళి అక్కడే ఫాస్టింగ్ వదిలేసి వస్తాడు అనుకుంటాను, అందుకే ఇంత లేట్ అయింది. అంటే నిన్న కూడా ఇలాగే వెళ్ళినారు అందుకనే అనమాట. సో ఇంకా ఆయన వచ్చేసరికి ఇంక వంట రెడీ చేసేస్తే వచ్చినట్టే అన్నం తింటాడు అనేసి. సో ఇది అనమాట. ఇంక ఈ రోజుకైతే మా డిన్నర్ అయితే ఇలాగ అయిపోతుంది. కొంచెం సామాన్లు ఉన్నాయి, ఆ ఈవినింగ్ కడుగుదాం అనుకున్నాను కానీ కడగలేదు. పిల్లలు లేసేసరికి ఇంకా వాళ్ళకు హోంవర్క్ చదివించడం అట్లా చేసినాను. ఇంకా కొంచెమే సామాన్లు ఉన్నాయి, అవన్నీ కడిగైతే అయిపోతుంది. సో ఇంకా తర్వాతకి మా వారు వచ్చిన తర్వాత అందరం కూర్చొని అన్నం తినేస్తాము. మా సారు 4:30కు పోయి 9 గంటలకు వచ్చినాడు. వచ్చేటప్పుడు ఈ మొక్కజొన్న తీసుకొచ్చినాడు. ఈ సీజన్లో ఫస్ట్ అనమాట తినడము. మొక్కజొన్నలు వేస్తే ఒకటేమో నేను, అంటే దీనికి కారం ఉప్పు తగిలిచ్చినది. అప్పు నీదిరా చోట, నీది కారం లేదు కదా, ప్లెయిన్ది కదా. మా చిన్నుకి ఇష్టం లేదంట, అందుకే తిననంటే ఇంక నేనే తినేసిన. 9 గంటలప్పుడు డిన్నర్ తినే టైంలో మొక్కజొన్న ఫ్రై అయితే అయిపోయింది. ఉప్పు కారము కొంచెంగా పసుపు వేసేసి ఫ్రై చేసినాను. ఇంకా అన్నంలోకి నంచుకోవడానికి మిక్చరా. మా ఇంట్లో ఎప్పుడు వెల్లుల్లి కారం రెడీగా ఉంటుంది. పప్పు అయితే వేడి చేసేసినాను. మా పిల్లలు రెడీగా ఉన్నారు తినడానికి. అన్నమా అన్నం అయితే తినేసినామండి. ఇంకా కొన్ని తినే సామాన్లు ఉంటే అవి కూడా కడిగేసినాను. సింక్ మొత్తం ఖాళీ. సో ఇంకా ఇది రేపు పరోటా చేద్దామని మా చిటితల్లి వచ్చినప్పటి నుంచి పరోటా అని అడుగుతుంది, ఆలు పరోటా. పొద్దునే లేసి ఉడకబెట్టాలంటే టైం కొంచెం సెట్ కాదనేసి ఇప్పుడే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయితే క్లీన్ అంతా చేసేసుకున్నాను. మా పిల్లలైతే తినేసి బ్రష్ కూడా చేసుకున్నారు. ఫస్ట్ టైం బ్రష్ చేసుకోవడం, ఎందుకంటే నార్మల్లీ ఈరోజు స్వీట్ తిన్నారు వాళ్ళు, అందుకనేసి ఇంకా బ్రష్ చేపించేసి పిల్లలకైతే ఇంకా స్నానం చేపించేస్తాను అనమాట. మా అక్కు చిన్ను ఇద్దరైతే బెడ్ కవర్ వేసినారు.
ఎప్పుడు నేను వేస్తుంటాను అనమాట. నేను సామాన్లు కడుగుతున్నందుకు వెయ్యి అని వాళ్ళ డాడీ చెప్తే ఇద్దరు కలిసి బెడ్ కవర్ మొత్తం వేసేసినారు. కొంచెం చిన్న చిన్న పనులు ఇలాగా నేర్పిస్తున్నాను మా బుడ్డోళ్ళకి. ఇప్పుడు ఇద్దరు పిల్లలకైతే స్నానం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే 10:10 అయింది, ఇంకా పడుకోవడమే. సో ఈ రోజు అండి నా డైలీ వ్లాగ్ ఇదనమాట, మార్నింగ్ టు నైట్ వరకు. సో ఇలాగా జరిగింది. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and
Bye bye.